మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర Building and Constructions Workers Union భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షులు కొంకుల రాజేష్ జాతీయ జెండా ఎగరవేసి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్యోత్సవాన్ని పురస్కరించుకుని మాట్లాడారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని మరి అంబేద్కర్ చౌరస్తాలో గల భవన నిర్మాణ కార్మిక సంఘం సంబంధించి జెండాను మరి జాతీయ జెండా ఎగరవేసి డెబ్బై తొమ్మిదవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా పురస్కరించుకోవడం జరిగింది. మరి మన స్వాతంత్రం తీసుకురావడానికి మహోన్నతమైన నాయకులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి వారి యొక్క ఆశలన్నీ ఈ దేశ భవిష్యత్తు పైన పెట్టుకొని యువతరానికి ఎంతో చేయడం జరిగింది. మరి అలాంటి ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడున్న ప్రస్తుత నరేంద్ర మోడీ నాలుగు కోట్లు తీసుకొచ్చి మనకున్న కార్మిక చట్టాలను మొత్తం తుంగలో తొక్కి మళ్ళీ ఎప్పుడైతే స్వాతంత్రానికి పూర్వం వెట్టి చాకిరి బానిసత్వం ఉండేదో అలాంటిదే ఇప్పుడు మళ్ళీ న్యూ కొత్త రకమైన బానిసత్వాన్ని న్యూ లేబర్ కోడ్ని తీసుకొచ్చి కొత్త నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి మరి కార్మిక వర్గానికి ఎంతో తీరని అన్యాయం చేసే ప్రక్రియల నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది. ఈ దుశ్చర్యను నరేంద్ర మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా విరమించుకొని నాలుగు కోడ్లను రద్దు చేసి యథావిధిగా కార్మిక చట్టాలను కొనసాగించాలని మరి భవన నిర్మాణ కార్మిక సంఘంగా కొంకుల రాజేష్ మంచిర్యాల జిల్లా వైస్ ప్రెసిడెంట్గా కోరడం జరుగుతుంది. ఈ డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఇక్కడ పాల్గొన్న ప్రతి కార్మికునికి, కూలన్నకు, మేస్త్రికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా అందరు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.